అండి.
చెప్పండి.
పిల్లల విషయంలో చాలామంది తల్లిదండ్రులు చేసే పొరపాటు ఏంటి?
ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని గొప్ప వాళ్ళుగా చూడాలి అని అనుకుంటారు. వాళ్ళు చేసిన తప్పులు, పొరపాట్లు వారి పిల్లల జీవితాల్లో కనపడకూడదు అని అనుకుంటారు. అయితే వీళ్ళు చేసే తప్పేంటంటే పిల్లలకు ఎలా ఉండాలో చెప్తారు కానీ అలా ఉండి చూపించరు. పిల్లల యొక్క తొలి గురువు తల్లిదండ్రులే కదా. తల్లిదండ్రుల దగ్గర నుంచే వాళ్ళు అన్నీ నేర్చుకుంటారు. ఇంట్లో మనం ఎలాంటి వాతావరణాన్ని కలుగు చేస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇంట్లో మనం బూతులాడుతూ, వ్యర్థమైన పదజాలాన్ని ఉపయోగిస్తూ మన పిల్లలు మాత్రం అలాంటి మాటలు ఉపయోగించకూడదు అని అంటే విన్న మాట అనకుండా ఉంటారా? నీకు ఒక విషయం చెప్తాను. నేను ఒకానొక సందర్భంలో కొంతమంది స్నేహితులతో ఉన్నప్పుడు కొన్ని భయంకరమైన బూతు మాటలు వింటూ వచ్చాను. అవి నా మనసులో ఉండిపోయినాయి. ఒకానొక సందర్భంలో నేను రక్షించబడక మునుపు ఏదో ఒక భావోద్వేగభరితమైనటువంటి పరిస్థితి, అనుకోకుండా నోట్లో నుంచి ఆ మాట జారిపోయింది. చాలా సిగ్గుగా అనిపించింది. నేను ఈ మాట అన్నానా, నా నోట్లోంచి ఈ మాట వచ్చిందా అనిపించింది. ఎలా జరిగింది ఇదంతా అని అంటే పదే పదే ఆ మాటను వింటూ వచ్చాను కదా, తెలియకుండానే ఆ మాటను అనేసాను. పిల్లల విషయంలో ఇదే జరుగుతుంది. మనం భార్యాభర్తలు తగాదా పడుతున్నప్పుడు ఒకరి పట్ల ఒకరు కనబరిచే ద్వేషం, కోపం, సామాన్లు విసిరేయటం, అరవడాలు, బూతులాడ్డాలు, ఇవన్నీ కూడా పిల్లలు నేర్చుకుంటారు. ఆ సందర్భం రాగానే వాళ్ళు ఏదైతే నేర్చుకున్నారో దాన్నే కనబరుస్తారు. మీ పిల్లలు వేకునే లెగాలి అని అంటే ముందు మీరు లెగండి. మీ పిల్లలు పొద్దున్నే దేవుని వెతికే వారులుగా ఉండాలి అంటే ఉదయకాలం లేచి మొదట వారి ముందు మీరు ప్రార్థన చేయండి. వారికి తెలిసేలాగా మంచి పనులు చేయండి. మంచి మాటలే మాట్లాడండి. పాపానికి అసలు చోటు ఇవ్వద్దు. పాపం పట్ల విముఖంగా రియాక్ట్ అవ్వండి. దానిని చూసిన వారు కూడా పాపానికి విముఖులుగానే ఉంటారు. మన నోటి మాటల కంటే బలంగా బోధించేది మన క్రియలే. సో మీ పిల్లలు ఎలా ఉండాలి అని మీరు కోరుతున్నారో అలా మీరుండి చూపించండి. వారు చక్కగా చదువుకోవాలి, హోంవర్క్ చేయాలి అని మీరు వాళ్ళ క్లాస్ పీకి ఆరు బయట వాళ్ళు కుర్చీ వేసుకొని మొబైల్లో వాట్సాప్ స్టేటస్లు చూస్తూ కూర్చుంటే మాకైతే ఇవన్నీ చెప్తారా, నేను చక్క మొబైల్ చూస్తున్నాడు అని అనుకుంటారు. లేదు, మీరు కూడా బైబిల్ చదవండి, లేదా ఆయా పుస్తకాలు చదువుతూ ఉండండి, వారిని చదవమని చెప్పండి. మీరు ఏదైతే చేస్తూ వారికి చెప్తారో వారు మిమ్మల్ని ఖచ్చితంగా అనుకరిస్తారు. చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పేంటి అని అంటే పిల్లలకు నీతులు బోధిస్తారు కానీ ఆ నీతి కలిగి వారు జీవించరు. సో పిల్లలు కూడా వీరి ఎదుట నీతి కలిగి జీవిస్తున్నట్లుగా నటిస్తారు కానీ రహస్యమందు వారు చేస్తున్నదే వీరు చేస్తారు. వయసు వచ్చిన తర్వాత, బలం పుంజుకున్న తర్వాత రహస్యంగా చేస్తున్న పాపమేదో బహిరంగంగా చేస్తారు. సో చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పేంటి అని అంటే, ఎలాగుండాలో పిల్లలకు చెప్తారు కానీ అలా ఉండి చూపించరు. మీరు అలా ఉండరు కదా.